అంటే సాధారణంగా మానవులు ఇప్పుడు చూడండి, మనం కొంతమంది గుడిసెల్లో ఉంటున్నారు, కొంతమంది పెంకుటిళ్లలో, కొంతమంది కొంతమంది గుడిసెల్లో, కొంతమంది రేకుల ఇంట్లో, కొంతమంది పెంకుటిళ్లలో ఉంటారు, కొంతమంది డాబాలు కట్టుకుంటారు, కొంతమంది అంతస్తులు కట్టుకుంటారు, కొంతమంది భవనాలు కట్టుకుంటారు కదా. కానీ అందరూ కూడా ప్రే ఎంత పెద్దది కట్టుకున్నా అందులో ఉండేది నివాసమే, అంతే కదా. నివాసమే అంటే గాలికి, వానకి, అగ్నికి ఒక రక్షణగా ఉంటూ అందులో బతకటం మాత్రమే కదా. సో ఇప్పుడు ఏంటి, మన స్తోమత, మన స్థాయి, లేకపోతే మనకున్నటువంటి ప్రజ్ఞ వలన మనం ఇట్లా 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 ఎదుగుతూ ఉంటాం, అంతే కదా. గుడిసెల వాళ్ళు మన రేకుల రేకుల ఇల్లు ఉంటే చాలానే తృప్తి పడతారు. రేకుల వాళ్ళు నాకు పెంకుటిల్లు ఉంటే బాగుంటుంది అంటాడు, పెంకుటిల్లు వాడు డాబా ఉంటే బాగుంటుంది అంటాడు. ఆ తర్వాత మనం ఒక పెద్ద మేడ కావాలనుకుంటాం. నాలుగు అంతస్తులు తృప్తి లేదు, ఐదు అంతస్తులు తృప్తి లేదు, పెద్ద భవనం తృప్తి లేదు, నాలుగు భవనాలు తృప్తి లేదు, పది భవనాలు తృప్తి లేదు. ఇలా వెళుతూ ఉంటుంది మానవుడి యొక్క మనుగడ భూ భూ భూగోళంలో. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం, పది భవనాలు కలిగిన వాడి వాడు కూడా సంతృప్తితో జీవనం గడపటం లేదు. ఎందుకంటే వాడికి దుఃఖమే, నిరంతరము దుఃఖమే. అయితే ఇక్కడ వీడు నచికేతుడు ఏంటి, ఇట్లా ఈ దైనందిన జీవితంలో ఎప్పుడు ఎంత డబ్బున్నా, ఎంత హోదా ఉన్నా, ఎన్ని ఉన్నా కానీ ఇదంతా దుఃఖభాజనంగానే కనపడుతున్నది. గొప్పవాళ్ళు కూడా నేను సంతోషంగా ఉన్నాను అంటల్లా. ఇప్పుడు మూడు లక్షలు సంపాదించేవాడు నేను కష్టపడుతున్నాను అంటున్నాడు, అవునా? వాడిని నోరు ఒక మామూలుగా ఒక పాలిటీషియన్, తెలుగులో ఏమంటాం, ఒక రాజకీయవేత్తని అడిగి చూడండి, ఆ రాజకీయవేత్త నేను చాలా కష్టపడుతున్నానని చెప్తాడు, ప్రజాసేవలో తలమునకలై ఉన్నానంటాడు. అదే పాపం మామూలుగా కూలీ వృత్తి చేసుకునేవాడు కూడా నేను చాలా కష్టపడుతున్నాను అంటాడు. సో కష్టం అనేది, అట్లాగే దుఃఖం అనేది మామూలే. నా అబ్బా నేను ఏ ఏ టైంలో నా సీటు పోతుందో నాకు తెలియట్లేదని వాడు రాజకీయవేత్త అంటాడు. వీడు కూడా ఈరోజు నాకు కూలీ దొరుకుతుందో లేదని వీడు దుఃఖపడుతూనే ఉంటాడు. సో రెండు దుఃఖాలు ఒకటే. జాగ్రత్తగా పరిశీలిస్తే ఈ దుఃఖం అనేది ఎప్పుడూ జరుగుతూనే ఉంటున్నది. కాబట్టి ఈ నచికేతుడు ఏమనుకుంటున్నాడంటే, ఈ భూప్రపంచంలోకి సంబంధించినటువంటి ఏది నేను కోరుకున్నా ఇదంతా అశాశ్వతమైనది కాబట్టి ఈ దీనికంటే మించినది ఏదన్నా ఉందా? స్వర్గాది లోకాలు లాంటివి అక్కడ నేను విన్నాను, ఇంతకుముందు విన్నాను, అక్కడ అందరూ హాయిగా సంతోషంగా ఉంటారు అని చెప్పి విన్నాను. కాబట్టి ఆ అక్కడికి వెళ్ళటానికి కావలసినటువంటి వరం ఇమ్మని అడుగుతున్నాడు. అదే యజ్ఞం ఎట్లా చేయాలో చెప్పమంటున్నాడు. అతను చూడండి, ఇక్కడ జాగ్రత్తగా పరిశీలించండి, నాకు తీసుకెళ్ళి నన్ను స్వర్గంలో పెట్టమని అడగట్లా, దా నేను దానికి సరిపడే కర్మ చేస్తాను, కర్మ చేసిన తర్వాత ప్రతిఫలం కింద నాకు ఆ స్వర్గాది లోకాలు ఇమ్మంటున్నాడు చూడండి. లేకపోతే డైరెక్ట్గా నన్ను తీసుకెళ్ళి స్వర్గంలో పెట్టంటే యముడు ఉప వెంటనే తీసుకెళ్ళి అతన్ని స్వర్గంలో పెట్టేస్తాడు. కాదు కాదు కాదు, నాకు ఆ స్వర్గానికి వెళ్ళటానికి కావలసినటువంటి క్రియ, ఆ కర్మ, ఆ కర్మ ఏది ఉంటుందో చెప్పండి, అది నేను చేస్తాను. చేసిన తర్వాత అంటే నేను బాజాప్తా బాజాప్తా అంటారంటే నేను పని చేసిన తర్వాత డబ్బులు అడిగి తీసుకుంటానండి, అర్హతని ఎగ్జాక్ట్లీ అర్హతని సంపాదించుకుని నేను స్వర్గానికి వెళ్తా, నువ్వు ఫ్రీగా నాకేమి ఇవ్వద్దు, నేను కష్టపడి నువ్వు చెప్పిన విధానంలో యజ్ఞం చేసి యజ్ఞం చేసి నేను స్వర్గాది లోకాలకి.
అర్హతను సంపాదించుకుంటాను.
అతను వెళతాడా, ఇది ఇంకొకళ్ళ కోసం, అది తర్వాత తెలుస్తుంది. సో కాబట్టి యజ్ఞం ఎట్లా చేయాలో, సరే ఈ యజ్ఞం అంటే ఏంటో మళ్ళీ మనం తెలు ఎట్లా చేయాలని అడుగుతున్నాను అనమాట. ఈ యజ్ఞం అంటే ఏంటో మళ్ళీ ఒకసారి మనం ఇంతకు ముందు చెప్పాను. యజ్ఞం అంటే యజంతే ఇది యజ్ఞము. యజ్ఞం అంటే ఒక విధమైనటువంటి త్యాగం. మన వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మన పూర్వీకులు ఎవడైతే అంతా ఇస్తాడో వాడికి అంతా వస్తుందని నమ్మేవాళ్ళు. అది నమ్మకం కాదు, అది ఖచ్చితమైనటువంటి నిజం, ట్రూత్ అంటారు దాన్ని. అంటే దానికి ఏ విధమైనటువంటి అందులో మనం అందులో విశ్వాసం లేకుండా ఉండవలసిన అవసరం లేనటువంటి నిజం అది. ఖచ్చితంగా అది జరిగే తీరుతుంది. నీవు అంతా పొందాలి అంటే అంతా ఇవ్వాలని తెలుసుకో. సో దానిని అంతా ఇవ్వాలనే దానినే యజ్ఞం అంటారు. యజ్ఞం అంటే ఏంటి? త్యాగాన్ని. మనం మనం ఏదైతే కోరి చేస్తున్నామో ఆ ఆ కోరికకి తగినటువంటిది మన దగ్గర ఏదైతే ఉందో అదంతా కూడా మనం త్యాగం చేసినప్పుడే అదంతా పొందగలమని మన మన వాళ్ళందరూ కూడా కనుక్కున్నటువంటి సత్యం. కాబట్టి ఈ యజ్ఞంలో మనం ఏంటి మామూలుగా, అందుకే ఈ మొట్టమొదటి తండ్రి సరిగా యజ్ఞదానం సరిగా ఇవ్వటం లేదు, త్యాగం సరిగా చేయట్లేదని ఈ కుమారుడికి నచికేతుడికి బాధ కలిగి తను యమధర్మరాజుకి వెళ్ళటం దగ్గర వెళ్ళడం దగ్గరికి జరిగింది. సో ఇప్పుడు అతను యమధర్మరాజు దగ్గర నుంచి ఈ యజ్ఞం ఎట్లా చేయాలి, ఏమేమి వస్తువులు ఇవ్వాలి, ఎట్లా అగ్నిని ప్రజ్వలింప చేయాలి అంటే, యజ్ఞంలో మామూలుగా మనం ఇక్కడ అగ్గిపూలతో గీసినట్టుగా
కర్పూరం బిళ్ళతో కాదు, కర్పూరం బిళ్ళతో కాదు.
యాగాగ్నిని కర్పూ కర్పూరం బిళ్ళతో యజ్ఞ అదేంటి ఇది అగ్నిని ప్రజ్వలింపజేయరు.
అగ్ని ప్రజ్వలింపజేయాలంటే ఆరణి, ఆరణి అనే పద్ధతి ఉంది.
ఉత్తరారణి దక్షిణారణి అని చెప్పేసి ఆరణితోటి వాటిని ప్రజ్వలింప చేయటానికి కూడా ఒక విధమైనటువంటి విధానం ఉంటుంది. దానికి కావలసినటువంటి చితుకు, దాన్ని ఏమంటారు, కాష్టాలు కూడా అవి ఆరణి అంటారు దాన్ని, అవి వేరుగా ఉంటాయి.
ఆరణి, ఆరణి
అవి వెతికి పట్టి తెచ్చి దానికి కావలసినటువంటి మంత్రయుక్తంగా మదించిన తర్వాత వచ్చినటువంటి అగ్నితోటి యజ్ఞం చెయ్యాలి.
రెండింటిని ఇట్లా రుద్దితే చిన్న నిప్పు రవ్వ వస్తుంది, దూది పెడతారు, ఆ దూదికి అంటుకుని.
దాని దాని ద్వారా సో ఆ విధంగా యా యాగాగ్నిని మనం ప్రజ్వలింప చెయ్యాలి. సో తర్వాత ఆ యజ్ఞానికి కావలసినటువంటి సంభారాలు ఏంటి, ఆ యజ్ఞంలో మనము హవిస్సు కింద ఏమి వెయ్యాలి, సో ఇటువంటి అన్ని విశేషాలు ఈ యమధర్మరాజుని గురించి తెలుసుకో తె అడగటానికని నచికేతుడు అడుగుతూ ఉంటాడనమాట. ఇది ఈ పదమూడవ ఒక మంత్రం.